యెహోవా పక్షమున చేరువారు ఎవరైనా మీలో ఉన్నారా? ప్రభువును మాత్రమే ఆరాధించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యేసు క్రీస్తుకు నిలబడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వెంటనే రాకపోవచ్చు, మీరు ఆలస్యంగానైనా రా, ఎదురు చూసి. ఇదే అనుకూలమైన ప్రభు ఆల్టకాలు ఇస్తు, ఈరోజు దైవజనుడు ఆల్టకాలు ఇస్తున్నాడు. దేవుని పక్షమున చేరువారు ఎవరైనా మీలో ఉన్నారా అని అడిగితే అందరూ అనుకున్నారు ఎవరు లేడు, ఎవరు లేడు, ఎవరు లేడు, ఎవరు లేడు అనుకుంటూ ఉంటే ఒక్కొక్కడు నెమ్మది నెమ్మదిగా ఒకడు చూసి ఒకడు స్వచ్ఛందంగా ఇంకా పశ్చాత్తాపడి కన్నీరు కార్చి, మేము దేవుణ్ణి ఆరాధిస్తామయ్యా, దేవునితో ఉంటామయ్యా, వ్యభిచారంలో ఉండమయ్యా, జోదములో ఉండమయ్యా, ఇంకా రకరకాల ఆరాధనలు మేము ఉండమయ్యా అని చెప్పేసి బయటకు వచ్చారు. చెప్పండి, లేవి లేవాలి. లేవి అనగా నువ్వే. ఒకవేళ లోకస్తులతో నువ్వు కలిసిపోయావేమో, వారి వలె నువ్వు ప్రవర్తిస్తున్న, వారి వలె ఆడుతున్నావే పాడుతున్నావేమో, కానీ ఇందనాడు జనులు ఆడుటకును త్రాగుటకును లేచిరి. ఎక్కడా? నిర్గమకాండంలో మోషే కొండపైకి వెళ్తే జనాలంటే ఆడటానికి, త్రాగటానికి, తినటానికి లేచారంట. ఏది? దేవుడు తినొద్దన్నదాన్ని, తాగొద్దన్నదాన్ని, నాట్యం ఆడొద్దన్నదాన్ని చేస్తూ ఉంటే మోషే అంటున్నాడు, దేవుని పక్షమున చేరువారు ఎవరైనా మీలో ఉన్నారా? ఇప్పుడైతే టైం ఉందండి, ఇది అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. ప్రభువు తన చేతులు చాపుతున్నాడు. ఆయన సిలువలో కన్నీరు కారుస్తూ, రక్తము కారుస్తూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక ఇప్పుడైనా మీరు వస్తే ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు, క్షమించే దేవుడై ఉన్నాడు. ఇది కృపాకాలము. హల్లెలూయా. ఒక ఆయన.